హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన latest update news అయితే రావడం జరిగింది. అది కూడా రైల్వే టికెట్లపై కేంద్రం గుడ్ న్యూస్వీరందరికీ కూడా 75% రాయితీ అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ప్రపంచంలోనే భారతీయ రైల్వే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్. దేశంలోనే చాలా వరకు ప్రాంతాలను ప్రజలను అత్యంత సురక్షితంగా తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం కల్పిస్తుంది ఈ భారతీయ రైల్వే. ఇక భారతీయ రైల్వే ప్రయాణికులకు అనేక రకాల సౌకర్యాలను కూడా అందిస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకైతే 75% వరకు టికెట్పై రాయితీనైతే అందిస్తుంది. ఈ రాయితీ ఒకసారి మాత్రమే కాకుండా అవసరమైన ప్రతిసారి వర్తిస్తుంది. మరి ఈ రాయితీల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. భారతీయ రైల్వే ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు general class, sleeper, 3 class AC టికెట్లపై 75% వరకు రాయితీనైతే అందిస్తుంది. ఈ వర్గాల్లో ప్రధానంగా ఇతరుల సహాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులకు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వ్యక్తికి కూడా రాయితీ లభిస్తుంది. మానసిక పరిస్థితి సరిగా లేనివారు, అందులో శారీరక దివ్యాంగులకు 75% వరకు రాయితీ అనేది అందిస్తుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే సహాయకుడిగా వెళ్ళే వ్యక్తికి కూడా అదే రాయితీ అందిస్తుంది. ఇక భారతీయ రైల్వేస్లో పేరొందిన దశాబ్ది, రాజధాని వంటి ప్రత్యేక రైళ్లలో 3 class AC, AC chair car కోచ్లకు 25% వరకు రాయితీ లభిస్తుంది. అలాగే ఇతర ఎక్స్ప్రెస్ రైళ్లలో కూడా ఫస్ట్ క్లాస్ మరియు సెకండ్ క్లాస్లకు 50% వరకు రాయితీ అనేది లభిస్తుంది. భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం పూర్తిగా వినకుండా మాట్లాడకుండా ఉండే ప్రయాణికులకు కూడా 50% రాయితీ లభిస్తుంది. వీరికి తోడుగా ప్రయాణించే వ్యక్తికి కూడా అదే రాయితీ వర్తిస్తుంది. అలాగే క్యాన్సర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, టీబీ, గుండె సంబంధిత వ్యాధులు, హీమోఫీలియా, ఎయిడ్స్, అస్టోమీ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడే రోగులకు కూడా భారతీయ రైల్వే 50% నుండి 75% వరకు రాయితీ అయితే అందిస్తుంది. ఈ రాయితీ పొందాలంటే ప్రభుత్వ ఆసుపత్రి నుండి ధృవీకరణ పత్రాన్ని కూడా సమర్పించాల్సి ఉంటుంది. వీరితో పాటు పాఠశాలలు మరియు కళాశాలలకు వెళ్ళే విద్యార్థులకు కూడా ఎడ్యుకేషనల్ టూర్ నిర్వహిస్తే మాత్రం వారికి 50% నుండి 75% వరకు రాయితీ అందిస్తున్నారు. ఈ రాయితీ అనేది మీకు కూడా వర్తిస్తుందో లేదో తెలుసుకోవాలంటే మాత్రం భారతీయ రైల్వే అధికారిక వెబ్సైట్ https://www.indianrailway.gov.inకి వెళ్ళి తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ సమయంలో ఈ రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో వెబ్సైట్లో స్పష్టంగా తెలుపబడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.